యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు.
హల్లెలూయా.
కత్తులు తీసుకొని డాళ్ళు తీసుకొని వచ్చి యుద్ధం చేసేది కాదు నా రాజ్యం. నా రాజ్యము అధికారంతో కూడినది.
ఆమేన్.
నా రాజ్యము మాట ద్వారా నడిచేది. నేను కత్తి పట్టి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు రాబాయ్ అన్నాడు ఆయన. హల్లెలూయా. గాలి తుఫాన్ వస్తా ఉందా? పంట అంతా కూడా నాశనం అయిపోతా ఉందా? లేదంటే నువ్వు పడవలో ప్రయాణం చేస్తున్నా మునిగిపోతా ఉన్నావా? ఈ ప్రభుత్వం ఏం చేయగలదండి? ఏం చేయలేదు. చనిపోయిన తర్వాత, తుఫాన్ అంతా ఎలిసిపోయిన తర్వాత ఆమేన్ పోయి సహాయక చర్యలు చేస్తారంతే. తుఫాను సమయంలో ఎవడైనా పోతాడా? తుఫాను ఎదురు వెళ్తాడా ఎవడన్నా? ఈ గవర్నమెంట్లో ఏ సీఎం అయినా ఏ పిఎం అయినా చేయగలడా? ప్రపంచంలో ఎవడైనా చేయగలడా? అమెరికా ప్రెసిడెంట్ అయినా చేయగలడా? కానీ మన రాజ్యంలో మనం రాజులు ఉన్నాము. ఈ రాజు